నమస్తే అండి. ఈరోజు ఎగ్ తోటి ఒక వెరైటీ కర్రీ చేసి చూపించబోతున్నాను, ఎగ్ మసాలా కర్రీ అని. దీనికి 4 ఎగ్స్ తీసుకుని మసాలా తయారు చేసుకోవాలండి. దీనికి సపరేట్గా ఉల్లిపాయలు, ఎగ్స్, ధనియాలు, ఆవాలు ఈ నాలుగుతోటి కర్రీ చేయబోతున్నాను. దీంట్లో ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆవాలు, ధనియాలు వేయించుతానండి నూనె వేయకుండా. 3 స్పూన్లు ధనియాలండి, 1 స్పూన్ ఆవాలు. ఇదే స్పూన్ తోటి బాగా దోరగా వేయించి దాన్ని గ్రైండ్ చేసుకుందాం. సగం పైగా వేగిన తర్వాత ధనియాలు, ఆవాలు వేస్తున్నాను. రెండు ఒకేసారి వేస్తే ఆవాలు మాడిపోతాయి అన్నమాట. అందుకని అవి సగం వేగిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడే సౌండ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని గ్రైండ్ చేస్తాను. అలా సౌండ్ వస్తుంది కదా, ఇప్పుడు వేగిపోయినట్టు అనమాట. స్టవ్ ఆపేస్తున్నాను. చల్లారాక గ్రైండ్ చేస్తాను. ఉల్లిపాయలు పచ్చివే ఇట్లా పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుంటాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇది అడుగు ఫ్లాట్గా ఉండేటట్టు చూసుకోండి. గుంటదైతే ఎగ్స్ అన్నీ ఒకే చోటుకొచ్చి మసాలా దేనికది లేకుండా అన్నీ ఒకటిగా కలిసిపోద్ది అనమాట. అందుకని అట్లా కాకుండా అడుగు ఫ్లాట్గా ఉన్నది ఇలాంటి బాండీ కానీ గిన్నె అయినా సరే పెట్టుకొని దానికి మూత ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయని పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని వేసి నూనెలో వేసి వేయించుతాను. నూనె వేడెక్కిన తర్వాత ఇదిగోండి, మూత పెట్టి జస్ట్ ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మసాలా వేస్తాను.
కలరు లైట్గా మారిందండి. ఇప్పుడు ఉడికినట్టు. ఇందాక మనం ధనియాలు ఆవాలు కలిపి గ్రైండ్ చేసుకుని పౌడరు ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. చూసుకొని తక్కువైతే అప్పుడు కొంచెం వేద్దాం. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు పోస్తున్నాను. పోసి హైలో ఉంచి ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం రెండు వేసేసి మూత పెట్టేసి ఉడకనిస్తాను. నూనె పైకి తేలేదాకా ఉడికింది కదా. ఇప్పుడు మనం సిమ్లో పెడుతున్నాను. సిమ్లో పెట్టి ఎగ్ని ఇలా చిన్న గిన్నెలో తీసుకొని ఈ హైట్లో కొంచెం అట్లా హైట్లో నుంచి గిన్నెలో పడేటట్టు అట్లా వేయండి. అది కొద్దిగా హైట్లో పెట్టేసి వేయటం మూలంగా అది ఆ పడి స్పీడ్కి చుట్టూరు వైట్ అంతా ఆ మధ్యలో ఎల్లో చుట్టూరు కవర్ అయిపోద్ది అనమాట. మామూలుగా ఇట్లా ఏ ఎగ్కి ఆ ఎగ్ వేస్తే అట్లా నీట్గా షేప్ రాదు. ఒక బౌల్లో వేసుకుంటే మాత్రం అట్లా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది సిమ్లో ఉంచి మాత్రమే ఉడికించుకోండి, లేదంటే ఎటుదటు వెళ్ళిపోతుంది వైటు, ఒక షేప్ రాదు మీకు. ఎగ్ ఏ ఎగ్గుకి ఆ ఎగ్గు నీట్గా కోటింగ్ వచ్చేసి ఎల్లో చుట్టూరు వైట్ వచ్చేసి బాగుంటుంది. మసాలా అంతా ఎల్లో కూడా పడుతుంది. ఇక్కడ ఇటు నేను చేస్తున్నాను. ఇప్పుడు మూత కంపల్సరీగా మూత పెట్టేసి ఒక మినిమం 5 నిమిషాలు ఉడికిస్తే అప్పుడు రెండో వైపు తిప్పుకోవడానికి రెడీ అవుతుంది.
ఇప్పుడు దీన్ని ఒక్కొక్క దాన్ని ఇలా జాగ్రత్తగా ఇలా తిప్పేస్తున్నా. ఇది లోపల ఎల్లో, పైన చుట్టూరు వైట్ వచ్చి దేనికదే కోటింగ్ అయ్యి బాగుంటుంది. చూస్తున్నారా? ఇప్పుడు ఒక 2 నిమిషాలు అట్లాగే సిమ్లోనే ఉడకనిచ్చేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి కర్రీ. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు.